అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో శివరాత్రి పర్వదినాన్ని జరుపుకున్నాం. ఇప్పుడు అదేవిధంగా మనము ఆ పరమశివుని యొక్క ఒక ముఖ్యమైనటువంటి కావ్యాన్ని మీకు ప్రతిరోజు కూడా వినిపించబోతూ ఉన్నాను. అది శివరాత్రి మహత్యం. ఇది శ్రీనాథ కవి సార్వభౌమునిచే రచింపబడినటువంటి శివరాత్రి మహాత్మ్యం. ఈ కావ్యాన్ని వచన రూపంలో మీకు వినిపించబోతున్నాను. కావున దయచేసి అందరూ వినండి. అలాగే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. కథా ప్రారంభం. పరమ పావనమగు గంగా యమున పుణ్య నదుల సంగమ ప్రదేశమున శౌనకాది మహామునులు ఎల్లరూ చేరి దీర్ఘసత్ర యాగమ యాగమును దీక్షతో చేయుచుండిరి. ఆ శుభ సమయమున వ్యాస భగవానుడు ఆయన యొక్క ప్రియశిష్యుడైనటువంటి రోమహర్షుని కుమారుడును పౌరాణిక శ్రేష్ఠుడును అగు సూత మహాముని అచటికి ఏతెంచెను. ఆయనను చూడగానే మునుల యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎందుకంటే ఎటువంటి ఈ ఇవి లేని రోజుల్లో సెల్ ఫోన్లు కానీ ఇటువంటివి లేవు. తర్వాత ఎటువంటి ఆహ్లాదక ఎంటర్టైన్మెంట్స్ లేని కాలాలు కదా అవి. అటువంటి రోజుల్లో ఈ సూత మహర్షి అక్కడికి వచ్చినాడు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ మునులందరికీ కూడా చాలా ఆనంద ఆనందభరితులు అవుతారు, వాళ్ళు పరమానంద భరితులు అవుతారు. ఎందుకంటే ఆ మహానుభావునికి తెలియని కథలు లేవు, చరిత్రలు లేవు, ఆయనకు తెలియని విద్యలు లేవు, ఆయనకు తెలియని విషయం అంటూ లేదు. అన్ని విషయాల్లో కూడా ఆయన ప్రావీణ్యుడు. అందువల్లనే సు ఎక్కడైనా సరే యజ్ఞయాగాదులు జరుగుతున్నాయి అంటే ఈ సూత మహర్షి వస్తున్నాడు అంటే అక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉండేది. అలాగే ఇక్కడ కూడా మునులందరూ కూడా వారి <clears throat> ఆనందము రెట్టింపైనది. ముని బృందము సూత మహర్షిని చూచి అర్ఘ్య పాదాది సత్క్రియలన్నింటినీ కూడా ఆచరించి ఉచితాసనమును ఏర్పరిచి అక్కడ ఆయనను కూర్చోబెట్టి ఆయనకు రకరకాలైనటువంటి సత్కారాలన్నీ కూడా జరిపి ఆసనం వేసి ఇంకా ఆయన చుట్టూ చేరి కూర్చున్నారు. అడుగుతూ ఉన్నారు, సూత మహాశయ, పురాణములన్నింటినీ పుక్కిటబట్టిన పుణ్యమూర్తివి, రత్నాకరమునందు రత్నముల వలె నీ యందు పుణ్యకథలెన్నియో నిక్షిప్తముగా ఉన్న ఉన్నవి అనడంలో సందేహము లేదు, అతిశయోక్తి కాజాలదు. ఒక్క మాటగా చెప్పాలంటే నీకు తెలియని విద్యలు ఈ విశాల విశ్వమునందు లేవు. పూర్వజన్మమున మేమెంత పుణ్యము చేసినామో అది నేటికి ఫలించి నీవు ఇక్కడికి వచ్చుట తటస్థించినది. అయ్యా, ఎన్నో పుణ్యాలు చేస్తే తప్ప నిన్ను చూడడానికి మాకు అదృష్టం కలగదు. ఈరోజు ఆ సమయం రానే వచ్చినది. కావున ఎంతో గొప్ప పుణ్యపురుషుడివి, మహాత్ముడవైన నీ యొక్క దర్శన భాగ్యము మాకు కలిగినది అని చెప్పి ఆ మునులందరూ కూడా ఆయనను వేణోళ్ళ పొగుడుతూ ఉన్నారు. నాలుగు వేదాలు, వేదాంగాలు ఆరు, ఇటువంటివన్నీ కూడా ఈ ఇలాగే పద్దెనిమిది విద్యలకు ఆదికర్త సదాశివుడు. సదాశివుడు ఈ పద్దెనిమిది విద్యలను బ్రహ్మదేవునికి ఉపదేశమును చేసి ఉన్నాడు. సాంబశివుని ఆదేశము ప్రేరణ సలుప ఆరణి యందు అగ్నివలె విష్ణుదేవుడు వ్యాస భగవానుని సత్యవతీదేవి గర్భమున ఉదయించియున్నాడు. ఆరణి అంటే యజ్ఞయాగాదులందు ఉపయోగించే పరికరము. ఈ ఆరణి అంటే ఒక చెక్క చిన్న పెట్టెలాగా ఉంటుంది, దాంట్లో ఒక కవ్వంలాగా ఉంటుంది. అందులో ఎండు గడ్డి పరకలు వేసి దానిని కవ్వంలాగా చేస్తే అగ్ని అందులో నుంచి జ్వలిస్తుంది. ఆ అగ్నితోనే యాగం నందు యాగాన్ని జ్వలింప చేస్తారు. అందుకు ఉపయోగిస్తే వాళ్ళు పూర్వకాలంలో. ఇప్పుడంటే మనకి అగ్గిపెట్టెలతో వెలిగించేస్తున్నాం, కానీ పూర్వకాలాల్లో అలా కాకుండా ఈ అరణిని ఉపయోగించి ఆ యజ్ఞయాగాదుల్లో అగ్నిని జ్వలింపచేసేవారు. వేదములు ప్రతి అర్థమును విఫలీక విఫలీకరించుటకై పురాణాలు వెలిసినవి. పంచలక్షణము వలన పంచలక్షణములు అనబడు సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితములతో ఒప్పిదమై వెలిసిన పురాణాలు పద్దెనిమిది కలవు. అవి ఏవనగా బ్రహ్మపురాణము, విష్ణు పురాణము, శివ పురాణము, భాగవత పురాణము, భవిష్యత్ పురాణము, నారద పురాణము, మార్కండేయ పురాణము, అగ్ని పురాణము, పద్మ పురాణము, బ్రహ్మనైవర్త పురాణము, లింగ పురాణము, వరాహ పురాణము, స్కాంద పురాణము, వామన పురాణము, కూర్మ పురాణము, మత్స్య పురాణము, గరుడ పురాణము, బ్రహ్మాండ పురాణము అనునవి. బ్రహ్మాండ పురాణమని పద్దెనిమిది పురాణములు కలవు. ఈ పద్దెనిమిది పురాణముల యందలి శ్లోకములన్నీయును కలిసి నాలుగు లక్షల పరిమితమై ఒప్ప నాలుగు లక్షల వరకు ఉన్నాయి. అందులో స్కాంద పురాణమునందు లక్ష శ్లోకాలు కలవు. ఒక స్కాంద పురాణమునందే లక్ష శ్లోకాలు కలవు. శ్రీ మహాస్కాంద పురాణమునందు ఈశాన సంహిత శివుని మహిమ యొక్క అతిశయమును వర్ణించుచు ఉన్నది. భక్త సులభుడు, ఆశ్రిత మందారుడు, స్మరణ మాత్ర సంతుష్టుడు ఈశ్వరుడని ఈశాన సంహిత యందు శివరాత్రి మహత్యము వివరించుచున్నది అని సూత మహాముని పురాణ ప్రవచనము గావించుచుండా శౌనకాది మహామునులందరూ కూడా చాలా చక్కగా వింటూ ఉన్నారు. వారు ఆయనకు మరొక ప్రశ్నను సంధించిరి. వారు ఏం ప్రశ్న అడిగారు, ఆ ప్రశ్నకు సూత మహాముని ఏం సమాధానం చెప్పాడో మనము రెండవ భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ కూడా చక్కగా వినండి. ఎన్నో మంచి మంచి కథలన్నీ కూడా ఇందులో ఉంటాయి. చక్కగా ఈ శివరాత్రి మహత్యాన్ని చక్కగా విన్నట్లయితే మనకున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి అనడంలో సందేహం లేదు. ఓం నమ శివాయ.